గారి మీద హత్యా ప్రయత్నం కూడా జరిగింది అనేటువంటి విధంగా కూడా జరిగింది. అది మా అనాలిసిస్ లో ఉంది అది. ఎందుకంటే ys jagan mohan reddy అనేటువంటి ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి. ఆయనకు ఒక Z+ category ఉంది, అత్యున్నత కూడా సెక్యూరిటీ ఉంది ఆయనకి. కానీ ఈ యొక్క రాప్తాడు అనేటువంటి నియోజకవర్గంలో జరిగినటువంటి విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ పరిటాల సునీత గారు అక్కడ ఉండడం జరిగింది. అక్కడ ఉండేటువంటి లోకల్ కార్యకర్తల మధ్య ఉన్న గొడవ జరిగింది ఎంపీపీ ఎలక్షన్ సమయంలో. ఈ యొక్క తెలుగుదేశం పార్టీ చెందినటువంటి వాళ్ళే కొంతమంది కూడా లింగమయ్య అనేటువంటి వ్యక్తిని కూడా హాకీ కర్రలతో 20 మంది కలిసి కొట్టారు, అందువల్ల అతను చనిపోయాడని చెప్పడం జరిగింది. కానీ పరిటాల సునీత గారు అక్కడ మేనేజ్ చేసేసి అక్కడ వాళ్ళకి శిక్ష పడకుండా కేవలం ఒక ఇద్దరు మాత్రమే కర్రలతో కొట్టడం వల్ల ఈ లింగమయ్య చనిపోయాడు అనే విధంగా కూడా అక్కడ కేసు బుక్ చేయించారు. ప్రజెంట్ అదే ఉంది, ఎంక్వైరీ కూడా జరుగుతుంది. ఎంక్వైరీ తర్వాత ఏ విషయం తెలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఆ యొక్క లింగమయ్య అంత్యక్రియలు కూడా చాలా లిమిటెడ్ గా చేశారు, ఎవరిని అలౌ చేయకుండా కేవలం కొంతమంది సభ్యుల సమక్షంలో మాత్రమే చేశారు. సో దీన్ని తీవ్రంగా ఖండించడానికి ఇక ys jagan mohan reddy గారు అక్కడ వచ్చారు. వస్తే ఈ యొక్క పరిటాల సునీత అనేటువంటి ఆమెకి ఛాలెంజ్ చేయడం జరిగింది. ఎందుకంటే అంతకు ముందు వారికి ఉన్నటువంటి పాత పథకాల ప్రకారము పరిటాల సునీత గారి భర్త అయినటువంటి పరిటాల రవి గారు ఒకప్పుడు పులివెందుల నియోజకవర్గంలోకి వస్తే అక్కడ ఆయన ఆపిచ్చేసి ఆయనకి సెక్యూరిటీ లేకుండా చాలా ఇబ్బంది పెట్టారనేటువంటి భావన వాళ్ళకుంది. అదేవిధంగా ఆమె ఇప్పుడు ys jagan mohan reddy గారి మీద చేద్దామని కూడా ప్రయత్నాలు చేశారు. అసలు నువ్వు హెలికాప్టర్ దిగలేవు, హెలికాప్టర్ దిగకుండా అట్టించడే పంపించేస్తాం అని కూడా పరిటాల సునీత వ్యాఖ్యానం చేయడం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం కూడా మనది ప్రజాస్వామ్యం కాబట్టి ఇక్కడ ఏ నాయకుడికైనా చట్టబద్ధంగా తిరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళ పర్యటన అడ్డుకోవద్దని కూడా చెప్పడం జరిగింది. ఆ యొక్క ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు. వచ్చినప్పటికి కూడా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రజలందరూ కూడా ఎవరు కూడా రాకుండా ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అనేక చర్యలు తీసుకున్నారు. ఎందుకంటే ఆ గ్రామంలోకి వెహికల్స్ కూడా ఏమీ అలౌ చేయలేదు. అలౌ చేయకపోవడం వల్ల అంతా కూడా బయట ఉండి చాలా మంది కార్యకర్తలు కూడా వచ్చారు. ఈ సందర్భాల్లో ఏంటంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి హత్యకు కూడా ప్రయత్నం చేస్తున్నారు, జరిగింది అని కూడా ఒక వ్యాఖ్య ఉంది. దానికి కొన్ని ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. అవేంటంటే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఆయన హెలికాప్టర్ లో వచ్చారు. అయిపోయిన తర్వాత లింగమయ్య యొక్క లింగమయ్య పరామర్శించిన తర్వాత వాళ్ళ కుటుంబాన్ని, తర్వాత ఆయన హెలికాప్టర్ లో తిరిగి బెంగళూరు వెళ్లాల్సి వచ్చింది. అది ఆయన షెడ్యూల్. కానీ ఆయన హెలికాప్టర్ కూడా వాళ్ళకు ఆపవలసినటువంటి చోట కూడా ఆపలేదు. అది హెలిప్యాడ్ కూడా వేరే చోట నిర్మించారు. చెప్పిన చోట ప్రాంతం కూడా వేరే చోట నిర్మించడం జరిగింది. తర్వాత ఏంటంటే ఒక పర్టికులర్ ప్లాన్ ప్రకారం జరిగింది. ఆయన పరామర్శ చేసి ఈ యొక్క కాకి వాళ్ళని కూడా ఆయన బెదిరించారు. ఏమనంటే అక్కడ లోకల్ ఎవరైతే ఉంటే వాళ్ళు ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నారు, తమకు సపోర్ట్ చేసే ఉద్దేశంతో వాళ్ళ బట్టలు చేస్తారు అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు. ఈ సందర్భంలో ఏంటంటే ఈ యొక్క కొంతమంది కూడా విద్రోహ శక్తులు ఆయన మీద అటాక్ చేయాలనేటువంటి ప్లాన్ కూడా చేశారు. అదే విధంగా కంటే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనేక మంది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చూడటానికి రావడం జరిగింది. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ముసుగులో కూడా కొంతమంది విద్రోహ శక్తులు కూడా వచ్చారు.
ఓకే.
వాళ్ళందరూ ఏంటంటే హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళేసి హెలికాప్టర్ లోని కొన్ని భాగాలు కూడా డ్యామేజ్ చేయడం జరిగింది. ఎవరైనా సరే ఈ యొక్క ఒక హెలికాప్టర్ ఉండేటువంటి కొన్ని పరికరాలు ఉంటాయి, అవి కనుక డ్యామేజ్ చేసినట్టయితే అది హెలికాప్టర్ ఎగిరినప్పుడు అది కూలిపోయే అవకాశం ఉంది. ఆ విధంగా కూడా కొన్ని చోట్ల హెలికాప్టర్ డ్యామేజ్ చేశారు. చేసినప్పుడు మరి సాధారణంగా సరే ఒక విఐపి వచ్చినప్పుడు హెలికాప్టర్ చుట్టూ విపరీతమైనటువంటి సెక్యూరిటీ ఉంటుంది. మరి యొక్క ప్రజల యొక్క కార్యకర్తల ముసుగులో కొంతమంది విద్రోహ శక్తులు వచ్చారు అక్కడ. మరి వాళ్ళందరూ వెళ్ళి హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళి డ్యామేజ్ కూడా చేస్తూ ఉంటే కొన్ని పర్టికులర్ పార్ట్స్, ఉదాహరణకి పైన చక్రాలు ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి షీల్డ్ సంబంధించినవి కొన్ని చోట్ల పర్టికులర్ గా విండోస్ సంబంధించి కొన్ని పర్టికులర్ ప్లేస్ లో వాళ్ళు డ్యామేజ్ చేశారు.
విండోస్
మరి ఇదంతా చేస్తుంటే అక్కడ పోలీసు వాళ్ళంతా ఏం చేస్తున్నారు, సెక్యూరిటీ వాళ్ళంతా ఏం చేస్తున్నారు? కాబట్టి అక్కడ వైఫల్యం ఖచ్చితంగా కూడా కనిపిస్తుంది.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే తర్వాత కనుక జగన్మోహన్ రెడ్డి గారు అదే హెలికాప్టర్ కనుక ఎక్కినట్లయితే ఖచ్చితంగా దారిలో కూలిపోయేది. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎట్లా మరణించారో ys jagan mohan reddy గారు అదే విధంగా మరణించారు. హెలికాప్టర్ లో దుర్మరణం అనేటువంటి వ్యాఖ్య కూడా వచ్చేది. కానీ ఏంటంటే దీని ఇమీడియట్ గా కూడా అక్కడ ఉండేటువంటి అధికారులు కూడా గమనించారు. వాళ్ళు వెంటనే కూడా తగిన చర్యలు తీసుకుని ఇక విఐపి వాళ్ళు ఈ హెలికాప్టర్ వెళ్ళడానికి కుదరదు అని వెంటనే కూడా ఆ హెలికాప్టర్ పర్యటన క్యాన్సిల్ చేశారు. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా దానికి ఇక ఒప్పుకొని ఆయన హెలికాప్టర్ లో బెంగళూరు పర్యటన కూడా ఆపేసుకొని కేవలం రోడ్డు మార్గం ద్వారా మాత్రమే తను కూడా తన పర్యటన కూడా వెళ్ళారు. సో ఇది చాలా గమనించాల్సినటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి
సో అక్కడ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో అతను ఇంతకు ముందు టీడీపీలో ఎమ్మెల్యే సీటు కూడా ట్రై చేశాడు అని చెప్పేసి అన్నారు.
అవును,
సో ఎస్ఐ పాత్ర ఎంతవరకు ఉంది సార్?
సాధారణంగా ఏంటంటే ఎస్ఐ అనేటువంటి ఆయన కూడా అధికార పార్టీ ఏది ఉంటే వాళ్ళకి ఫేవరబుల్ గా ఉండడం జరిగింది. ఆ ప్రాంతంలో ఉండేటువంటి అక్కడ బీసీ కులాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అతను తప్పనిసరిగా కూడా రాజకీయాల్లో వచ్చేటువంటి ఉద్దేశం ఉంది. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా అతను కూడా ఒక సేన కూడా ఏర్పాటు చేసుకొని సేవలు చేస్తూ ఉండేటువంటి వాడు. భవిష్యత్తులో అతను కూడా ఒక ఎమ్మెల్యే టికెట్, ఎంపీ టికెట్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. అందువల్ల తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నాడు అని కూడా వ్యాఖ్యానాలు కూడా వినబడుతున్నాయి. దీని గురించి కూడా అతని గురించి అంతా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఇతను భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ తరఫున ఒక ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ పోటీ చేస్తారని కూడా భావిస్తున్నారు.
Okay sir, thank you.